Hi friends, today recipe వచ్చేసరికి పాలకూర పప్పు అండి. మంచిగా పప్పు ఏదన్నా ఫ్రై పెట్టుకొని తినడం చాలా బాగుంటుంది. ఇప్పుడు సమ్మర్ కదా, ఏదో ఒకటి లిక్విడ్ లాగా మనం తీసుకోవడం చాలా మంచిదండి. అయితే ఇక్కడ చూడండి, నేను పాలకూర వన్ వీక్ అయిందండి తెచ్చి. నేను నేను నీట్గా కవర్లో ఒక పేపర్లో వేసి పెట్టడం వల్ల ఎంత ఫ్రెష్గా ఉందంటే అంత ఫ్రెష్గా ఉంది ఆకు. ఫస్ట్ డే ఎలా తెచ్చానో కొంచెం చేంజ్ అయి ఉంటుంది అంతకు తప్పించి మొత్తం ఫ్రెష్గా ఉంది, మంచిగా ఉంది కదా. మీరు కూడా అలా స్టోర్ చేసుకోండి. చూడండి, పప్పు ముందుగానే నానబెట్టేసుకున్నాను. నానబెట్టేసుకున్న తర్వాత దాంట్లో పెద్ద పెద్దగా ఉన్నాయి పచ్చిమిర్చి మూడు వేసుకున్నాను. టమాటాలు ఒక ఒకటే వేసుకున్నానండి. కొంతమంది టమాటా వేసుకుంటారు, కొంతమంది టమాటా వేసుకోరు కదా. నేనైతే ఒకటే టమాటా అయితే వేసుకున్నాను. కొంచెం పసుపు, కొంచెం కారం, ఇంకా కొంచెం ధనియాల పొడి వేసేసుకోవాలి. వేసుకున్న తర్వాత శుభ్రంగా ఆకుకూర అనేది కడిగి కట్ చేసేసి పెట్టుకున్నాను. అది మొత్తాన్ని వేసేసుకొని ఇంకా టమాటాలు అన్నీ వేసేసుకున్నాం కదా. అన్నీ వేసేసుకొని కుక్కర్ మూత పెట్టేసుకొని స్టవ్ మీద పెట్టి మూడు నాలుగు విజిల్ వచ్చేదాకా మంచిగా ఉడికించుకోండి. మంచిదండి, ఆకుకూరలు తినడం చాలా మంచిది. ఇప్పుడు ఎక్కువ తింటున్నారో లేదో నాకు తెలియట్లేదు, కానీ ఇదివరకైతే నేను అస్సలు తినేది, కానీ ఇప్పుడు నేను తెలుసుకుని పిల్లలకైతే మంచిగా పెడుతున్నాను. మీరు కూడా పెట్టండి. కానీ ఆ ఆకుకూరలు తడిపిన ఆకుకూరలు తీసుకోకండి, తడిపేస్తే ఎక్కువ డేస్ ఉండవు. మంచిగా పొద్దున్నే వచ్చే ఫ్రెష్ ఆకుకూరలు తీసుకున్నారంటే బాగుంటుంది. చూసారుగా, రెండు మూడు విజిల్లు వచ్చేసినాక మెత్తగా అయిపోయింది. అయిపోయినాక మెదిపేసుకోవాలి. మీరు పప్పు గుత్తితో కానీ మ్యాషర్తో కానీ మెదిపేసుకోండి. మెదిపేసుకున్న తర్వాత నేను ఇంకా బాగా వాటరీ వాటరీగా ఉందని గ్యాస్ మీద పెట్టి మరిగించుకుంటున్నాను. చూస్తున్నారుగా, మీరు మీకు ఎంత థిక్నెస్ కావాలో దాన్ని బట్టి మీరు చూసుకోండి. నాకైతే చూపించాను కదా ఇందాక, ఫస్ట్ ఆ థిక్నెస్ అయితే కావాలి నాకు, అందుకని ఆ విధంగా అయితే నేను మ మరిగించేసుకున్నాను. ఇంకా తాలింపు పెట్టేసుకోవాలి. ఇక్కడ వచ్చేసరికి ఆయిల్ వేసేసుకోవాలి ఒక రెండు స్పూన్లు. జీలకర్ర మర్చిపోయానండి, తర్వాత వేసాను. మనకి పప్పులో కావాల్సిన మెయిన్ తాలింపులోకి చాలా బాగుంటుంది కదా వెల్లుల్లి. వెల్లుల్లి వేసేసుకొని పొడవుగా ఆనియన్స్, ఇంకా జీలకర్ర, ఆవాలు, కరివేపాకు, ఎండుమిర్చి వేసేసుకొని తాలింపు పెట్టేసుకొని పప్పులోకి అనేది వేసేసుకోవాలి. కానీ కిడ్నీలో స్టోన్స్ ఉన్న వాళ్ళైతే పాలకూర అయితే తినకండి. పాలకూర కానీ టమాటా కానీ ఎక్కువ యూజ్ చేయకూడదు, అదైతే గుర్తుపెట్టుకోండి. ఇంకా ఎవరికైనా తెలియకపోతే అలా తెలియచేయండి. తర్వాత చూసారుగా, పప్పు అయితే తాలింపు వేసేసాను. మంచిగా వేడి వేడి అన్నంలోకి వేసుకొని తిన్నామంటే పక్కన ఫ్రై పెట్టుకొని సూపర్గా ఉంటుందండి. చూపిస్తున్నా చూడండి, మీకు వీడియో కోసం నేనైతే ఏ విధంగా అయితే చేసి చూపిస్తున్నాను. మంచిగా పప్పు అయితే పాలకూర పప్పు అయిపోయింది. ప్లీజ్ అండ్ సపోర్ట్ చేసే కామెంట్ చేయండి, లైక్ చేయండి.